అమరావతికి సంబంధించి సిఆర్డీఏ కీలకమైనటువంటి మీటింగ్ జరిగింది. నలభై ఎనిమిదవ సమావేశం. అమరావతిలో జిఏడి టవర్, మరో నాలుగు టవర్ల నిర్మాణానికి ఏజెన్సీలకు ఎల్ఓఏ ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లతో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే చోట ఉండేలా టవర్లు నిర్మిస్తారు. International airport, sports city, smart ఇండస్ట్రీల కోసం కొత్తగా ల్యాండ్ పూలింగ్ చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ల్యాండ్ పూలింగ్ ఇది మరొకసారి కీలకమైనటువంటి. ఇప్పటిదాకా ఇరవై నాలుగు వేల ఎకరాలు పూలింగ్ ఇచ్చేందుకు రైతులు ఆసక్తి చూపించారు. గతంలో ఉన్న ల్యాండ్ పూలింగ్ నిబంధనలు కొత్త భూములకు వర్తింపు చేసేందుకు అథారిటీ ఆమోద ముద్ర వేసింది. అమరావతిలో స్థాపించే విద్యా వైద్య సంస్థలకు రిజిస్ట్రేషన్ ఫీజుల్లో సడలింపులు ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే జగన్ గతంలో రాజధానికి ముప్పై వేల ఎకరాలు కావాలని అసెంబ్లీలో ప్రకటించి ఇప్పుడు మాట మార్చారని విమర్శించారు. నిర్మాణాల ధరలు ఇరవై రెండు మంది చీఫ్ ఇంజనీర్ల కమిటీ సూచనల మేరకు నిర్ణయించామని చెప్పుకొచ్చారు. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ మాజీ సీఎం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారన్నారు నారాయణ. మా తప్పేమీ లేకపోయినా గత ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్టిందని సింగపూర్ అధికారులు చెప్తున్నారు అన్నారు.